అసాధ్యం అనుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చాలా మంది అనుకున్నారు ఇంకా రాదు అని. విశాఖ నేను ఒకటే చెప్పాను, ప్రధానమంత్రి గారు గాని స్టీల్ మంత్రికి గాని నిర్మలా సీతారామన్ గారిని ఒకటే కోరాను, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సెంటిమెంట్ ఇది. ఉద్యమాలు జరిగాయి, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఉద్యమాలు జరిగి ప్రాణ త్యాగాలు చేశారు. అలాంటి ప్రాణ ప్రాణ త్యాగాలు చేసిన ఈ ప్రాజెక్ట్ ని మీరు ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేసినా మన కూటమికే ప్రమాదం వస్తుందని చెప్పితే మన ప్రజలు మనల్ని విశ్వసించరంటే, అలాంటి విషయాన్ని ప్రధానమంత్రి గారు మీరు చూస్తే దగ్గర దగ్గర పన్నెండు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి అసాధ్యమనుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ని సుసాధ్యం చేశారంటే అది కూడా ఈ ఐదారు నెలల్లో చేయగలిగాం. విశాఖపట్నం రైల్వే జోన్ ఎవరు ఊహించలేదు, మన ఎమ్మెల్యేలు కూడా నమ్మకం లేని పరిస్థితి ఉంటే విశాఖపట్నం రైల్వే జోన్ కూడా పూర్తి చేసుకున్నాం. ప్రధానమంత్రి గారే ఫౌండేషన్ వేసే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు ఈ యొక్క తొమ్మిది నెలల్లో మీరు చూస్తే ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. దగ్గర దగ్గర ఐదు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే పరిస్థితికి వచ్చాం. ప్రధానమంత్రి గారు మొన్నే విశాఖపట్నం వచ్చి ఏదైతే గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ కి ఫౌండేషన్ వేశారు, దీని మీద ఏదైతే ఎన్టీపీసీ మన జెన్కో రెండు కలిపి లక్ష తొంభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ప్రణాళికలు తయారు చేసే పరిస్థితికి వచ్చారు.